హాయ్ ఫ్రెండ్స్, మొన్న మనము అయితే త్రిభుజాల గురించి నేర్చుకున్నాం కదా, దాని ఆబ్జెక్టివ్ బిట్స్ అయితే చేశాను నేను, చూడండి, ప్రాక్టీస్ చేయండి. మూడు భుజాల పొడవులు సమానంగా గల త్రిభుజం. మూడు భుజాల పొడవులు సమానంగా ఉంటే అది సమబాహు త్రిభుజం. సమద్విబాహు త్రిభుజం అంటే తెలుసు కదా, రెండు భుజాల పొడవులు సమానంగా ఉండాలి. విషమబాహు త్రిభుజం అంటే త్రిభుజంలోని మూడు భుజాలు కూడా వేరువేరుగా కొలతల్ని కలిగి ఉండాలి. అల్పకోణ త్రిభుజం అంటే ఆ త్రిభుజంలో ప్రతి కోణం అల్పకోణమై ఉండాలి. ఇదన్నమాట. ఈ నాలుగు వస్తే కొన్ని క్వశ్చన్స్ వచ్చేస్తాయి మనకి. ఇక్కడ రెండోది చూద్దాం. మూడు భుజాల పొడవులు వేరువేరుగా ఉన్న త్రిభుజం ఏది అన్నాడు. వేరువేరుగా అంటే ఏంటిది? విషమ బాహు త్రిభుజం. తర్వాత మూడోది, ఏవైనా రెండు భుజాల పొడవులు మాత్రమే సమానంగా గల త్రిభుజం అంటే రెండు భుజాలు అడుగుతున్నాడు కాబట్టి అది సమద్విబాహు త్రిభుజం. సమద్వి, ద్వి అంటే రెండు భుజాలు అనమాట. ఇక్కడ చూడండి ఈ నాలుగో క్వశ్చన్, మూడు కోణాలు అల్పకోణాలైన త్రిభుజం. అల్పకోణాలంటే సమబాహు కాదు, సమద్వి కాదు, విషమబాహు కాదు, మరేంటి? అల్పకోణ త్రిభుజం. అంటే మూడు కోణాలు కూడా అల్పకోణాలై ఉండాలి. తర్వాత ఐదో చూద్దాం. సమబాహు త్రిభుజంలో ప్రతి కోణం విలువ. సమబాహు త్రిభుజంలో ప్రతి కోణం విలువ అన్నాడు. అంటే ఇక్కడ 50, 60, 70, 80 ఇచ్చారు. 60, సో మూడు మొత్తము మనకి 180. త్రిభుజంలోని మూడు కోణాల కొలత 180 కాబట్టి మనం సమానంగా పంచితే 180 180 180 బై 3 వేస్తే ఎంత వస్తుంది? 3 ఆరుల 18. అంటే ప్రతి ఒక్క కోణం 60 60 వస్తుంది. అంటే సమబాహు త్రిభుజంలో ప్రతి కోణం విలువ 60. ఓకే, తర్వాత ఒక కోణం 100 డిగ్రీస్ కోణంగా గల త్రిభుజం. లంబకోణం తెలిస్తే అన్నీ తెలుస్తాయి. లంబకోణ త్రిభుజం అంటే 90 డిగ్రీస్ ఉంటుంది. 90 డిగ్రీస్ కంటే ఏదైతే ఇప్పుడు ఇక్కడ లంబకోణ త్రిభుజం 90 డిగ్రీస్, ఈ 90 డిగ్రీస్ కంటే ఏదైతే తక్కువగా ఉంటుందో అవి అన్నీ అల్పకోణ త్రిభుజాలు. తర్వాత అధిక కోణం అంటే లంబకోణ త్రిభుజం కంటే ఎక్కువగా ఉండాలి. ఇక్కడ చూడండి, మనకి ఇచ్చిన 100 డిగ్రీస్ అనేది 90 కంటే ఎక్కువ ఉంది కాబట్టి అది అధిక కోణ త్రిభుజం అవుతుంది. సమబాహు త్రిభుజం తెలుసు కదా, 60 60 ఉంటాయి అన్నమాట. 180 కాబట్టి 60 60 ఉంటాయి. సో ఇక్కడ ఏం అడిగిండు, ఒక కోణము 100 డిగ్రీలు కోణంగా గల త్రిభుజం ఏంటంటే 90 కంటే ఎక్కువ ఉంది కాబట్టి 100 అనేది సో అధిక కోణము అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక కోణం 90 డిగ్రీల కోణం గల త్రిభుజం. 90 డిగ్రీలు ఉంటే గుర్తుపెట్టుకోండి, అదేంటిది? లంబకోణ త్రిభుజం. తర్వాత ఎనిమిదో చూద్దాం. క్రింది వానిలో ఒక త్రిభుజానికి ఉండతగని కొలతలు ఏవి? మూడోది కరెక్ట్ ఆన్సర్. ఎందుకంటే ఈ కొలతలు చూడండి, ఇదైతే మరీ ఎక్కువగా ఉంది. సో త్రిభుజ షేపే మారిపోతుంది అనమాట. ఈ కొలతలు అయితే ఉండకూడదు. చూడండి ఫ్రెండ్స్, తొమ్మిదోది పక్కపటంలో ఏడి బార్ని డ్యాస్ అని అంటాము. అంటే ఈ త్రిభుజంలో మనకి శీర్షం నుండి ఏ అనే శీర్షం నుండి మనము బీసీ అనే భుజానికి మనం ఒక రేఖను మధ్యలో ఒక రేఖను గీసినట్లయితే అది మధ్యగత రేఖ అన్నమాట. సో మనకు త్రిభుజంలో మూడు మధ్యగత రేఖలు అయితే ఉంటాయి. ఆన్సర్ వచ్చేసి మధ్యగత రేఖ కరెక్ట్ ఆన్సర్. త్రిభుజ ఏబిసిలో కోణం 30, కోణము బి 45 అయినా కోణం సి ఎంత అన్నాడు. అంటే మనకి ఇవి రెండు యాడ్ చేయాలి. మనం యాడ్ చేస్తే 30కి 45 కలిపితే 75, 105 కలిపితే 180. మూడు కోణాల మొత్తం 180 కాబట్టి 105 ఆన్సర్. పక్క పటంలో కోణం ACD ఇది చూడండి, ఒక కోణం ఇచ్చిండు మనకు 55. మనం ACD తీసుకుందాం, ఇది మాత్రమే తీసుకుందాం. ఇది త్రిభుజం చూసారా, సమాన కొలతలు ఉన్నాయన్నమాట. సో 65, 55, 45, 35. మనకి ఇక్కడ కోణం ఎంత ఉంది? 55. సో ఆన్సర్ is 55. తర్వాత ఒక త్రిభుజంలోని రెండు కోణాలు వరుసగా 38 డిగ్రీస్, 102 డిగ్రీస్ అయినా మూడో కోణము ఎంత అన్నాడు. ఇవి రెండు యాడ్ చేస్తే అయిపోతుంది. 38 ప్లస్ 102 ఎంత అవుతుంది? 8 2 కలిపితే 10, 110, ఇవి 30, 140. మనకు 180 రావాలి కాబట్టి 140 ఉంది, ఇంకా 180 రావాలంటే ఇంకో 40 కలిపితే 180 వస్తుంది. సో ఒక త్రిభుజంలో రెండు కోణాలు వరుసగా 38, 102 అయినా మూడవ కోణం 40 అనమాట. ఒక త్రిభుజంలోని కోణాల నిష్పత్తి 1:2:3 అయినా అందులో పెద్ద కోణం ఏది అన్నాడు కదా. సో పెద్ద కోణం అంటే ఇందులో పెద్దది ఏది చూసుకోవాలి, నంబరు 3 అనమాట. 3 అయితే ఇక్కడ 3 వేయాలి. ఇవి మొత్తం కలపాలి, రాసుల యొక్క పదాలు మొత్తం కలపాలి. కలిపితే 6 అవుతాయి, 6 ఇంటూ 180. సో కొట్టేస్తే 6 ఎక్క 6 3 18, అంటే ఇది 30, ఇది 3 ఇంటూ చేస్తే 90 అనమాట. ఆన్సర్ is 90. Correct answer is 90. ఒక త్రిభుజంలోని కోణాల నిష్పత్తి 1:2:3 అయినా అందులో పెద్ద కోణం, చిన్న కోణం అడగచ్చు, మధ్య కోణం అడగచ్చు, పెద్ద కోణం అడగచ్చు, ఎట్లా అడిగినా కూడా ఇదే కాన్సెప్ట్. ఒక లంబకోణ త్రిభుజంలో రెండు అల్ప కోణాలు 2:3 నిష్పత్తిలో కలవు అయినా రెండు కోణాలు ఏంటి అని అంటాడు. మనకి ఇక్కడ 36, 54 అని పెట్టినా అది ఎట్లా వస్తుందో నేను చెప్తా చూడండి. రెండు అల్ప కోణాలు అన్నప్పుడు ఇదేంటి? లంబకోణ త్రిభుజం. లంబకోణ త్రిభుజం అంటే ఏంది? 90 డిగ్రీస్ కదా. ఇక్కడ ఆ రెండు అల్ప కోణాలు ఏంటి? 2:3. ఓకే, దీన్ని కలిపితే మనకు 5 వస్తుంది. ఇవి రెండింటిని యాడ్ చేస్తే 5 వస్తుంది. 5తోని మనం చేద్దాం. ఫస్ట్ కోణం ఇది కాబట్టి 2/5 ఇంటూ 90 చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు 5 ఎక్కం 5, 4 మిగులుతాయి, అయితే 540. 18 రెండులో ఎంత వచ్చింది మనకు? 36. ఇంకోటి కూడా సేమ్ చేయాలి. 3 బై రెండో కోణం ఎంత? 3. సో 3/5 ఇంటూ 90 అన్నమాట. సేమ్ ప్రాసెస్ 18 వస్తుంది. ఇప్పుడు 18 మూడులో ఎంత? 54. ఇది ఇందులో ఆన్సర్స్ ఏంటి? 36, 54 అనమాట. త్రిభుజంలో బాహ్య కోణము 125 మరియు దాని అంతరాభిముఖ కోణాలు 2:3 నిష్పత్తిలో ఉన్న ఆ కోణాలు ఏంటి అని అంటాను. సేమ్ ప్రాసెస్. 15 అయితే ఎట్లా చేసినాం, 16 కూడా అట్లనే చేయాలి. 2:3, అది కూడా 2:3 అన్నాడు. అంటే ఇవి రెండు కలిపితే ఎంత వస్తే మనకి 5 అనమాట. సో ఫస్ట్ కోణం ఏంది? 2/5 ఇంటూ ఎంత అంటున్నాడు? 125 అన్నాడు. సో 125 కాబట్టి 5 ఎక్కం, 5 ఎక్కం 5 రెండుల 10, ఇంకా 2 మిగిలితే 5 ఐదులు 25. సో ఒక కోణం 50, 2 ఇంటూ 25 అంటే 50. ఇంకో కోణం ఏంది? 3/5 ఇంటూ 125 అన్నాడు. సో 125 అన్నాడు కాబట్టి సేమ్ ప్రాసెస్. 25, 25 మూడు ఎంత? 75. ఒక కోణం 50, ఒక కోణం 75. చూద్దాం. ఇందులో ఒక త్రిభుజంలో బాహ్యంగా 125 అయినా మరి దాని అంతరాభిముఖ కోణాలు 2:3 నిష్పత్తిలో ఉన్న ఆ కోణాలు 50, 75. సో మనం అంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్టుగా ఫ్రెండ్స్, దానికి సంబంధించిన ఆబ్జెక్టివ్ బిట్స్ అన్నమాట. సో ఇలా అడుగుతారు. ఏదైనా ఒక క్వశ్చన్ ఇందులో నుంచి రావచ్చు, నిష్పత్తిలో నుంచి గ్యారెంటీ అని చెప్పొచ్చు. అయితే చేద్దాం. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నా వీడియో అయితే మీరు ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. Thank you all.